ఐదు వందల అడుగు లోపు అయితే వెయ్యి రూపాయలు, తొమ్మిది వందల యాభై సిమెంట్ బల్లలు ఉంటే బాక్స్ వర్క్ అనుకోండి పదకొండు వందలు అడుగు ప్లస్ లోతు కొలత తీస్తాం.
కొలత ఈ కొలత అంటే ఇలా యూ షేప్లో వస్తుందండి.
ఇదిగోండి సీ కొలత అంటే ఇట్లా తీస్తారు. ఈ మోల్డింగ్ అంటే ఏంది, ప్రొఫైల్ ఏంది అంటే ఏంది అంటారు. మోల్డింగ్ అంటే ఫ్రేమ్ ఎక్కడ కనపడుతుంది చూడండి, అల్యూమినియం ఫ్రేమ్ అనేది ఎక్కడ లేదు. ఇదిగోండి ఇట్లా టేక్ జాయి, walnut, marble sheet, black granite, matte finishing, glass finishing రెండు వస్తాయండి మనకి. ఈ క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ మనకి డెకలం ఎట్లా వస్తుందో అట్లా ఇట్లా ఇవన్నీ ప్లేన్ కలర్స్ మనకి ఇందులో ఏది కావాలన్నా వచ్చింది. ప్రసాద్ ప్రసాద్ గారు నమస్తే, నేను మీ Srinivas, W P C and aluminium cupboards. ఇక్కడ ఇది కరీంనగర్, తెలంగాణ కరీంనగర్ కరీంనగర్ ఊర్లో టౌన్లో చేస్తున్నాం అల్యూమినియం కబోర్డ్స్. ఇక్కడ అడుగు వచ్చేసరికి తొమ్మిది వందల యాభై రూపాయల మీద చేసాం సార్. మామూలుగా వెయ్యి రూపాయలు, దాని లెక్క కూడా చెబుతాను. పెద్ద వర్క్ అండి ఇది, మనకు ఒక పన్నెండు వందల అడుగు దాకా వచ్చింది. కింద ట్రిపుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. అందుకని వీళ్ళకి వెయ్యి రూపాయలు చెప్పాము. ఈ మన అడుగులు ఎక్కువ ఉంది కదా, పన్నెండు వందల అడుగు కదంటే తొమ్మిది వందల యాభై రూపాయలు మేము చేసాం. మనకి ఐదు వందలు లోపు అయితే ఐదు వందలు వస్తే వెయ్యి రూపాయలు పడుతుంది. ఐదు వందలు దాటితే తొమ్మిది వందల యాభై రూపాయలు మేము చేసిస్తాం. ఎవరికైనా ఏ ఊరైనా వస్తాము. ఎకామినేషన్ ఉండాలా, పని ఈ సైట్లో ఉండి చేయాలి పని అంతా. ఇది ఇట్లా ఉంటుంది, పని ఇట్లా విశాలంగా ఉండాలి పని అంతా. ఇదిగో చూడండి ఇదంతా రోజులు. ఇంట్లో ఉండి చాలా మంది మనం ఇంట్లో ఉండి ఉంటున్నామండి చెయ్యండి అంటున్నారు. ఇంట్లో ఉంటే కరెక్ట్ కాదండి, పని రాదండి. ఇది రజను గుచ్చుకునిద్ది, అల్యూమినియం రజను కొంచెం ఇందులో అల్యూమినియం రజను ఉంటుంది, అది గుచ్చుకునిద్ది. ఇట్లా విశాలంగా ఉంటే పని మనకి మీకు ఇంకోటి దానివల్ల ఏంటంటే ప్రాబ్లం ఇంట్లో లేకపోతే మనం ఎక్కడ బయట చేసుకొచ్చామనుకోండి, ఇక్కడ గోడ ఒకటి ఆ గోడ కరెక్ట్గా ఉండవు. అక్కడ అప్పుడు ఏంటంటే సైడ్ ఖాళీలు వస్తాయి, మనం బయట తెచ్చి తెచ్చింది తెచ్చినట్టు బిగిస్తాయి లైన్ చేసి. అప్పుడు నేను ఖాళీలు ఫిలప్ చేయాలంటే రాదు. అదే ఇక్కడ అనుకోని మనం దాన్ని దోబడా పట్టు చిత్రికి పట్టు దాన్ని కరెక్ట్గా సెట్ చేసి నీట్గా అటు జరిగింది. అట్లా మనం బయట చేసుకొచ్చేది కొన్ని సెట్ అయితే కొన్ని సెట్ కావు. మనకు సైట్లో ఉండి చేస్తేనే బాగా సక్సెస్ ఇదైంది. మీరు ఏదన్నా అడగాలన్నా అడగలుగుతారు. అదే మనం ఎక్కడ చేసుకొని తెచ్చి పెట్టామనుకోండి, ఇంతే వచ్చిందండి, అది మొత్తం ఇంక పనికి రాదంటే వేస్ట్ అయింది కదా, అంత అంత మెట్లు ఆయన కూడా వేస్ట్ అయింది కదా. అట్లా అది ఇదైతే కంపల్సరీ ఇంట్లో ఉండి చేయాలి. కింద త్రిపుల్ బెడ్రూమ్ చూపిస్తాను, చూద్దాం రండి. క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మనకి ఏ కలర్లు వస్తాయి అందులో. ఇవన్నీ వర్క్ ఇక్కడ షీట్లన్నీ ఇట్లా పేర్చుకొని ఇక్కడ కట్ చేయాలి. ఇన్ని పెద్ద హాల్లో చాలా మంది ఏంటంటే చిన్నదిగా పని బయట చేసుకొస్తారు కదా, ఇక్కడేం చేయొచ్చు, మా ఇంట్లో ఇబ్బంది లేదు, మేము సర్దుకుంటాం, సోఫా సెట్ చేయాలంటున్నారు. కుదరదండి. ఈ పది అడుగులు పాలు వచ్చింది షీట్లు, నాలుగు అడుగులు వచ్చింది.
పద
పది అడుగులు మనకి హాలే జనరల్గా పన్నెండు పది అట్లా ఇస్తారు. చిన్నపిల్లలు ఉంటే ఇబ్బంది అయింది, ఈ రజను బాగా గుచ్చుకుంది. అందుకని ఇది ఇక్కడ కింద త్రిబుల్ బెడ్రూమ్ సార్ ప్రసాద్ గారు. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. మాస్టర్ బెడ్రూమ్ సార్ ఇది. లైటింగ్ వేయడం జరిగింది. ఇది ఒక డ్రెస్సింగ్ అండి. డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ వేయడం జరిగింది. దీన్ని కూడా లోపల పక్కన షీట్ వేస్తాం మనం. రెండు పక్కల షీట్ వచ్చింది. ఇది కూడా మాస్టర్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం.
అవి ఇంకా పూర్తవలేదండి. అవి చిల్డ్రన్ బెడ్రూమ్ పూర్తవ.
చిల్డ్రన్ బెడ్రూమ్ సార్ ఇది. స్లైడింగ్ వేయడం జరిగింది. కరెంట్ లేదు. Total A C aluminium composite panel work అండి. ఆ గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం ఫ్రెండ్స్. స్లైడింగ్ ఇట్లా వేయడం జరిగింది. ఇది ఒక డ్రెస్సింగ్ యూనిట్ కబోర్డ్, ఒక డ్రెస్సింగ్ వచ్చింది. మొత్తం షాప్ క్లోజ్ చేశారు. ఈ టోటల్ మొత్తం బాక్స్ వర్క్ ఇదంతా చూసుకోండి. ఇదిగోండి బాక్స్ అంటే ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది. ఇట్లా కిచెన్ చూద్దాం రండి. కిచెన్ సార్ ఇక్కడ ఒక ఐదు బాస్కెట్లు వస్తాయి. ఈ మొత్తం ఓపెన్ చేయడం జరిగింది. ఈ కూడా ఇక్కడ గ్లాస్ డోర్ తీయడం జరిగింది. పైన కూడా టీవీ యూనిట్.
టీవీ ఫైనల్ కావాలి, ర్యాపర్స్ వస్తాయి మొత్తం. గ్లాస్ డోర్ జరిగింది. టోటల్ బాక్స్ అండి ఇదంతా. కింద బాక్స్, ఈ సైడ్ బాక్స్, ఈ మొత్తం ఫ్రేమ్ కింద. ఇదిగోండి ఇట్లా టేక్ జాయి, walnut, marble sheet, black granite, grey colour, మబ్బు కలర్లో ఇట్లా మార్బుల్స్ ఇట్లా. ఇందులో గ్లాసియను మ్యాట్ రెండు finishing, matte finishing, glass finishing రెండు వస్తాయండి మనకి. ఈ క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ మనకి డెకలం ఎట్లా వస్తుందో అట్లా ఇట్లా మనకి ఇక్కడ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ని బట్టి మనం బుక్ చేసుకోవటం. అది ఇట్లా ప్లేన్ కలర్స్, ఇవన్నీ ప్లేన్ కలర్స్. మనకి ఇందులో ఏది కావాలన్నా వచ్చింది క్యాట్లాగ్ని బట్టి. ఇది ఆలూమస్ అని ఇది పీడిఎఫ్ ఉంటుందండి, మీరు నెట్లో చెక్ చేసుకోవచ్చు. ఆలూమస్ ఇవి మీరు ఓపెన్, ఇందులో పీడిఎఫ్లో మొత్తం కలర్లన్నీ వస్తాయి మీకు. ఈ కంపెనీ వాళ్ళకి సంబంధించిన ఏమేమి ఉన్నాయి అన్నీ అట్లా. అది సార్ మనది ఇది నాలుగో ప్రాజెక్టు. మనం జంగారెడ్డిగూడెం ఒకటి చేసాం, తాడేపల్లి ఒకటి చేసాం, ఇంకోటి పర్చూరు దగ్గర ఒకటి చేసాం. ఇది కరీంనగర్ మొత్తం రమణ గారే తనే మొత్తం ఈ ప్రాజెక్టులన్నీ చేస్తాము. మంచి మీకు కస్టమర్కి ఎట్లా చెప్తే అట్లా ఇవి వాళ్ళకి అనుకూలంగా ఎట్లా ఇట్లా చెప్తే బాగుంటుందండి అని మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి బాగా వర్క్ చూశాక ఈ వర్క్ మొత్తం తనే చేశారు సార్. మామూలుగా నేను ఇంతకుముందు వేరే టీంలతో చేయించాను, బట్ వాళ్ళు కొంచెం పని లేటు, ఇద్దరే వస్తారు లేటు. మనం వారం అనుకుని పది రోజులు అనుకుంది నెల రోజులు చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఏంటంటే రావట్లేదండి అంటారు. అందుకని ఈ టీంతో విజయవంతంగా వర్కులు ఎక్కడ చిన్న మాట రాకుండా కస్టమర్ దగ్గర చేసుకుంటా విజయవంతంగా చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది సార్. అది చెప్పాను కదా ఆ రేట్లు అవి కూడా అల్యూమినియంలో ఐదు వందల అడుగు లోపు అయితే వెయ్యి రూపాయలు ఎసెప్ట్, ఐదు వందల అడుగు లోపు అయితే. ఐదు వందలు దాటితే ఏది తొమ్మిది వందల యాభై సిమెంట్ బల్లలు ఉంటే బాక్స్ వర్క్ అనుకోండి పదకొండు వందలు అడుగు ప్లస్ లోతు కొలత తీస్తాం.
సీ కొలత
టేప్ ఉందండి ఒకసారి ఒక్క నిమిషం
చూపిస్తే క్లియర్గా చూపి. ఇలా సీ కొలత, సీ కొలత అంటే ఇలా యూ షేప్లో వస్తుందండి.
ఇదిగోండి సీ కొలత అంటే ఇట్లా తీస్తారు.
అది కూడా ఇలా
సార్ లాంగ్ లాంగ్ కదా. ఇదేంటి సి కొలత, బాక్స్ కొలత పదకొండు వందలు అడుగు. మనకు వచ్చిన అడుగులను బట్టి అది కూడా ఒక యాభై రూపాయలు అటు ఇటుగా చేయటం జరిగింది.
అటు ఇటు
అడుగులు ఎక్కువ ఉందనుకోండి యాభై డెబ్బై రూపాయలు వంద రూపాయల దాకా తగ్గిద్ది అడుగులు ఎక్కువ ఉంటే.
యాభై
ఇప్పుడు ఇది ఉందనుకోండి ఫ్రేమ్ వర్క్ తొమ్మిది వందల యాభై ఎత్తు వెడల్పు కొలత చూపించండి.
పొడవు ఇంటూ వెడల్పు వస్తుంది.
తర్వాత దగ్గర అక్కడ దాకా వచ్చింది. అది ఎన్ని అంగుళాలు ఉందండి?
తొంభై రెండు అండి.
తొంభై రెండు అంగుళాలు అంతే కొలత కూడా. మళ్ళీ తొంభై రెండు అంటే ఎనిమిది అడుగులు వచ్చి తొంభై ఆరు కింద అది రాయి, మేము తొంభై రెండే తీసుకుంటాం. అది ఇది ఇది హైటు
ఇలా హైట్, ఇలా పొడవు ఇంటూ వెడల్పు.
వెడల్పు అట్లా. ఈ బాక్స్కి దీనికి కూడా అంతే తిప్పుతాం చేసినా కూడా. అది చూసి ఆ వర్క్ను బట్టి చేసే విధిని బట్టి కొలత తీసుకోవటం అండి. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది కూడా ఫ్రేమ్ కింద తీసుకుంటాం, ఇట్లా చుట్టూ తిప్పి తీసుకుంటాం కొలత అంతే.
అంతే అండి.
ఇది ఇట్లా తిప్పుతాం, తిప్పి తిప్పి తీసుకోవటం ఇంకా అందులో అట్లా బాక్స్ చేస్తాం కాబట్టి అది ఆ వర్క్ను బట్టి ఒక యాభై రూపాయలు అటు ఇటు సర్దుకుని పోవటమే కానీ మేము ఇంత చేసాం అంత ఇవ్వాల్సిందే అంటే మీ మీద ఇది చేయడం అట్లా ఏమి ఉంటుందండి.
ఇది సీకొలతానండి. మన షీట్ ఎక్కడి వరకు వెళ్ళింది అక్కడ వరకు కొలత
అట్లా చేసినంత వరకు అది ఈ కొలతలు అయితే మా దగ్గర వర్తిస్తాయి. మీకు కావాల్సిన వాళ్ళు కొంచెం అంటే ఆల్రెడీ మా వర్క్లు కంప్లీట్ అయ్యి ఉన్నాం, కొన్ని కొన్ని కొంచెం టైం ఇచ్చి ముందు చెప్పుకుంటే కొంచెం మనం కన్ఫర్మ్ చేసుకుంటాం. అట్లా అప్పుడప్పుడు పిలిచి రావాలంటే ఈ వర్కర్లు రేటుగా ఉంటారండి. వెయ్యికి ఇద్దరు ముగ్గురు ఉంటారండి ఈ వర్కర్లు. అంత అల్యూమినియం వర్కర్లు, మోల్డింగ్ చేసే వర్కర్లు తక్కువ. ప్రొఫైల్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రొఫైల్ ఈ మోల్డింగ్ అంటే ఏంది, ప్రొఫైల్ ఏంది అంటే ఏంది అంటారు. మోల్డింగ్ అయితే ఇది ఇక్కడ ఫ్రేమ్ ఏం కనపడదు మనకు, లోపల అల్యూమినియం ఫ్రేమ్ ఏం కనపడుతుంది, అల్యూమినియం ఫ్రేమ్ ఏం కనపడదు. అదే ప్రొఫైల్ అనుకోండి అల్యూమినియం ఫ్రేమ్ మొత్తం కనిపించింది మీకు. అక్కడ ఫోటో కూడా పెడతాం, మేము యాడ్ చేస్తాం చూపి మోల్డింగ్ వర్క్కి ప్రొఫైల్ వర్క్కి. ఇదిగోండి మోల్డింగ్ అంటే ఫ్రేమ్ ఎక్కడ కనపడుతుంది చూడండి, అల్యూమినియం ఫ్రేమ్ అనేది ఎక్కడ లేదు ఇక్కడ. అదే ప్రొఫైల్ అనుకోండి అల్యూమినియం ఫ్రేమ్ డోర్ ఓపెన్ చేస్తే మనకు అల్యూమినియం ఫ్రేమ్ కనిపించింది, ఎదురు కూడా బార్డర్ కనిపించుతుంది, అడగలం బార్డర్ ప్రొఫైల్ అంటే అట్లా. ఇది డబల్ వచ్చింది షీట్, అది సింగలే వచ్చేది, లోన ఫ్రేమ్ అంతా కనిపించింది ఓపెన్ చేస్తే.
కనిపిస్తుంది.
అది సార్ ప్రసాద్ గారు ఉంటామండి, మంచిది, నమస్తే.
సో చూశారుగా ఫ్రెండ్స్, అల్యూమినియం కబోర్డుల గురించి పూర్తి వివరాలు అయితే, రేట్లు కానీ వాటి యొక్క డిజైన్స్ కానీ వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. మీరు కూడా అల్యూమినియం కబోర్డులు అనేవి చేయించుకోవాలి అనుకున్నట్లయితే మీకు శ్రీనివాసరావు గారి ఫోన్ నెంబర్లు అనేవి కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి, అలాగే స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటాయి. ఫోన్ చేసి మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకోండి. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.